నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఎప్పటికప్పుడు కోడిగుడ్డు మంచి నూనె మొక్కలకైతే ఇస్తున్నాం కదండి. అలా కాకుండా నీసు తినని వారికి ఇవాళ ఈ వీడియో అండి. చాలామంది కోడిగుడ్డు ముట్టుకోమండి, మాకు మేము తినమండి, ఇది వెయ్యాలంటే మాకు ఇబ్బందిగా ఉంది, మరొక ఆలోచన చెప్పండి అన్నారండి. నేను ఎప్పటికప్పుడు అంటున్నానే కానీ వీడియో అయితే చేయలేకపోయానండి. మీ అందరి కోసమేనండి ఈ వీడియో. నేను కూడా రేపటి నుంచి ఇలానే చేస్తానండి. చాలా బాగుంది ఇది. కోడిగుడ్డు కంటే శనగపిండితో చాలా బాగా ఉపయోగపడుతుంది. శనగపిండి గ్లాస్ తీసుకున్నానండి. నేను పామాయిల్ నూనె ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఇక్కడ కొబ్బరి నూనె ఆడించానండి. ఆ మడ్డి ఉంది నూనెతో సహా. రండి రండి, మీకు దగ్గరగా చూపిస్తాను. ఇదిగోనండి, ఒక గ్లాసు పామాయిల్ నూనె తీసుకున్నానండి. ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నా, కొంచెం ఇంచుమించు అనుకోండి. ఇదండి మడ్డి అండి. మనం నాకు అర్థమైంది ఏంటంటే, ఈ మడ్డి కడిగేటప్పుడు అండి మనం సబ్బు కూడా అవసరం లేదండి, చక్కగా వదిలిపోతుంది. అప్పుడు వచ్చింది నాకు ఆలోచన, మనకి ఈ మడ్డితో కలిసింది మిక్సీ పట్టి మన మొక్కలకి వేద్దామని చేస్తున్నానండి వీడియో. అయితే ఇది ఒకటే కాదు, మీకు కూడా ఇది కూడా చూపించాలని శనగపిండి ఈ గ్లాసు మంచి నూనె పట్టుకుని వచ్చానండి. ఆ బుడ్డి బా బాటిల్లో ఉంది కొబ్బరి నూనె అండి. అయితే మనం మనకి మంచి నూనె సగం, కొబ్బరి నూనె సగం ఉపయోగించుకుంటే మంచిదన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నానండి. మనం నూనె రాసుకున్నప్పుడు శనగపిండి రాసుకుని చేగడుక్కుంటే ఎలా వదిలిపోతుందో దాన్ని బట్టి అర్థమైందండి. అందుకే నేను ఇక్కడ శనగపిండి వాడాను. శనగపిండే కాదండి, మనం గానుగ పిండులు ఏవైనా సరేనండి మంచి నూనెలో వేసుకుని మిక్సీ పట్టుకుని మనం మొక్కలకి ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ నుంచి నేను మాత్రం అండి కోడిగుడ్డు అయితే వాడనండి. కోడిగుడ్డు వేసినప్పుడు అండి విపరీతమైన వాసన వచ్చి ఒళ్ళంతా నీసు వాసన వస్తుందండి. తర్వాత జిడ్డుగా ఉంటుంది ఏది పట్టుకున్నా. ఇవాళ అయితే మాత్రం ఆ ఇబ్బంది అయితే అస్సలు లేదండి. మనం మిక్సీ పట్టుకుని వద్దామా? ఇదిగోనండి మిక్సీ పట్టాను, చాలా చిక్కగా పట్టానండి. లేదు అంటే ఇది తెల్లగా ఉంటుంది. అయితే మనం మనకి మడ్డి వేసాం కదండి, చాలా చిక్కగా ఉంది. మన తోటకు కూడా ఇది ఎక్కువైపోయేలాగే ఉంది. నేను మిగిలితే రేపు వేస్తానండి. ఇలా ఒక గ్లాసు వేసానండి. ఒక గ్లాసుకే ఈ బకెట్ నీళ్ళకి ఎక్కువైపోయిందండి. మనీ కొన్ని నీళ్ళు తీసి ఆ తర్వాత నీళ్ళు మనకి చిక్కగా ఉంటే చాలా ఇబ్బందులు ఉన్నాయండి. కానీ పలసగా ఉంటే మనకి ఏ ఇబ్బంది లేదు. చూసారా, కాస్త చిక్కననే అనిపించింది మీకు. ఒకటే వైనం అండి, మనం బియ్యం కడుగు ఎలాగైతే ఉంటుందో అలా వేస్తే సరిపోతుంది. మనం పలసగా వేసిన మన మొక్కలకి ఏ ఇబ్బంది లేదండి, హ్యాపీగా తీసుకుంటుంది. కానీ చిక్కనవుతే మాత్రం దోమలు ఈగలు వస్తూ ఉంటాయి. చూసారా, నేను ఆ చేసిన లిక్విడ్ని చక్కగా గిన్నెలు తోముకుంటా కూడా ఉపయోగపడుతుందండి. ఇదిగోనండి, నేను చేతులకి కూడా కాస్త జిడ్డుగా ఉందని ఇలా పెట్టానండి. ఎంత చక్కగా వదిలిపోయిందో. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటండి, చూసారా, దీన్ని గిన్నెలు తోమటానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఎంత చక్కగా ఉపయోగపడిందో చూసారా. నా చేయి చూసారా, జిడ్డు అది పోయిందండి. కోడిగుడ్డు వేసినప్పుడు చాలా ఇబ్బంది ఉంటుందండి. అందుకే నేను కోడిగుడ్డు ద్రావకం వెయ్యనండి. ఎప్పుడో సంవత్సరం క్రితం వేశాను, మనీ వేయలేదు. ఇప్పటి నుంచండి నేను ఇది వారానికి ఒక్కసారి అయితే వేస్తానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. విజయ్ గారు మీరు కోడిగుడ్లు తిన్నన్నారు. అలానే నాకు ఇంకొక ఫ్రెండ్ ఉన్నారండి, వారి పేరు మర్చిపోయానండి, సారీ అండి. మేము బ్రాహ్మణులమమ్మ, మేము నీచు తినము, మా కోసం వీడియో చెయ్యండి అని అడిగారండి. ఇక నుంచి మీకోసం ఇంకో రెండు మూడు వీడియోలు అయితే చేస్తానండి. ఇది ఇలా చేసుకుంటాం వలనండి మన దేవతా వృక్షాలకి కూడా వేసుకోవచ్చు. చూసారా, చక్కగా అన్ని దేవతా వృక్షాలకి వేసేసానండి. ఇలా వేస్తమే కాదండి, మనం వీటిని స్ప్రే కూడా చేయొచ్చు. ఇలా చేయటం వలనటండి పురుగులు రాకుండా ఉంటాయటండి. నూనె నూనె శనగపిండి ఇవన్నీ కూడా మన మొక్కలకి చాలా అవసరమండి. ఇవి ఎలా ఉంటుందో తెలుసండి, మొక్కలు చాలా నైస్గా మన ఒంటికి నూనె రాసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మొక్కలు చాలా బాగుంటాయి. అయితే నేను ఇంతవరకు ఈ కోడిగుడ్డు గురించేనండి వెయ్యట్లేదు. పూత రావాలి అన్న మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే పూత రాలిపోకుండా కూడా ఉపయోగపడుతుంది. చూసారా నిమ్మ చెట్టు ఎంత బాగా పూసిందో. అలానే మనం పూసే ప్రతి మొక్కకి వేసుకోవచ్చండి. మనకి ఇలా వారానికి ఒక్కసారి వేసుకుంటే అండి మన మొక్కలండి విపరీతంగా పూలు పూస్తాయండి. లేదు అంటే నెలకొక్కసారి వేసుకుని మనకి ఇంకా ఉన్నాయి కదండి, అలా మార్చి మార్చి వేసుకోవచ్చు. పసుపు ఇదిగోనండి, ఒక మూడు కేజీలు అవుద్ది అనుకున్నానండి, కానీ నాకు ఒక రెండున్నర అవ్వేటట్టుంది. చాలా వరకు ఆరిపోయింది. చూసారా ఎంత అందంగా ఉందో, కొమ్ము ఇరుస్తుంటే చూడటానికి బంగారపు రంగులో ఉందండి. మనం నల్ల పసుపుని ఇవాళ నాటేద్దామండి. దీన్ని దాస్తే ఉన్నది రెండు కొమ్ములు పోతే అబ్బో మనకి చాలా కష్టపడి తెప్పించానండి. జామ చెట్టుకి కూడా వేస్తున్నానండి. ప్రతి మొక్కకేనండి, ఆ మొక్కకే ఈ మొక్కకే కాదండి, అన్ని మొక్కలకే వేసేయచ్చు. ఇలా ఆకుల మీద వేయటం వలన కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. నేను స్ప్రే బాటిల్లో వేసి మొత్తం స్ప్రే కొట్టేస్తానండి మన తోటంతా కూడానే. ఇలా ప్రతి మొక్కనే మనం ఈ నీళ్ళు ఇవ్వటం వలన ఏముందండి దీంట్లో ఖర్చు, ఒక గ్లాసు శనగపిండి, ఒక గ్లాసు మంచి నూనె, ఇలా మనకి తోటకు సరిపోతుందండి. అయితే మనం ఎక్కువ కలిపాం కదండి, రేపు ఒకసారి ఇచ్చేద్దాం. చూసారా నా అరిచే ఎంత గుర్తుందండి, ఎన్ని కాయలు కాస్తుందో తెలియదు కానీ ఈ చెట్టు చూస్తే మాత్రం నాకైతే హ్యాపీ ఏనండి.
ఎంత ఆనందం అనిపించిందంటే అండి, నిన్న అనుకోకుండా చూశానేమో, ఇంకా నాకు చాలా ఆనందం అనిపించిందండి. టమాటా మొక్కలు కూడా మంచి కాపు మీద ఉన్నాయి, వీటికి చాలా అవసరం, వీటికి కూడా వేసేద్దాం. ఇలా ఏదో ఒక లిక్విడ్ ఇవ్వాలండి వారానికి ఒక్కసారి, లేదా కుదిరితే వారానికి రెండు సార్లు. అంటే ఇలాంటి కలిపి అవసరం లేదండి, మన ఇంటి బూస్టు అంటే కిచెన్లో వచ్చిన నీళ్ళన్నా వారానికి ఒక్కసారి వేసుకోండి. నేనైతేనండి నాకు ఇలా వరుసగా వేస్తే అండి వారానికి ఒకటి చప్పున వేస్తే నేను ఇచ్చే లిక్విడ్లండి నాకు నెలకో రెండు నెలలకో వస్తుందండి ఈ వంతు. చూసారా, పాలులాగా ఉందండి, ఎంత బాగుందో కదా. ఈ నీళ్ళన్నీ కూడానండి మన తోటకే నాకు ఈ రెండు గిన్నెలు పడుతుందండి. ఇది మిగిలిపోయిందండి, మనం ఇది ఇలానే ఉంచి రేపైతే వేసేద్దాం. ఎందుకు అంటే అండి ఇది నిలవ ఉండదండి, ఏ రోజుకి ఆ రోజే వేయాలి. అంటే నేను నీళ్లు పోసి మట్టి కాస్త తేమగా ఉన్నాక నీళ్ళైతే పోస్తున్నానండి. ఇది ఎక్కువ నీళ్ళు వేసినా కిందకు వచ్చేస్తుంది. నేను ఇది సాయంకాలం వేస్తున్నాను కాబట్టి ఉదయాన్నే రేపు ఆ నీళ్ళు కూడా వేసేస్తానండి. ఇలా వేయటం వలన మొక్కలో మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలానే మనం స్ప్రేలో కూడా సగం నీళ్ళు వేస్తున్నానండి. వేసి మొక్కలన్నిటికీ కూడా మనం స్ప్రే చేసేద్దామండి. ఇలా చేయటం వలనండి మనకి ప్రతి ఆకుకి ఈ వాటర్ అందుతుంది. ఇలా నేను ఎంత సులువైన పద్ధతి మనం ఎంచుకుని మొక్కల్ని పెంచుకుంటే ఆర్గానిక్ వ్యవసాయం చక్కటి ఉపయోగాలు ఉన్నాయండి. ఇలానే మా మిరప తోటకి కూడా నేను ఇలా కలిపి రేపైతే పంపిస్తానండి. వాటికి కూడా కొడతాను. చక్కటి పువ్వులు వస్తేనే కదా కాయలు కాస్తుంది. మన కనకాంబరాలు అయితేనండి కొంచెం డల్ అయ్యాయండి, వీటికి కూడా చాలా అవసరం. చక్కగా ఆ కొబ్బరి నూనె చూశారు కదండి, ఆ డబ్బా కడగటానికి నేను ఇవాళ ఈ వీడియో చేశానండి. ఇలా మనం ప్రతి దాన్ని వేస్ట్ను ఉపయోగించుకుని మొక్కలకి ఇస్తే ఈ వేస్ట్ నుంచే బోలెడన్ని మొక్కలైతే పెరుగుతున్నాయండి. నేను మీకు చూపించడానికే నేను ఒక గ్లాసు శనగపిండి మంచి నూనె తీసుకున్నాను, కానీ నాకు ఇవాళకే నాకు ఆ మడ్డే సరిపోయిందండి. అయితే మనం మంచి నూనె కొబ్బరి నూనె కలపటం వలన రెండు పోషకాలు మన మొక్కలకి అందుతాయన్న ఉద్దేశంతో ఇలా చేశాను. ఇలా చేయటం కూడా చాలా చాలా సులువుగా మొక్కలైతే పెరుగుతాయండి. చూసారు కదా ఎంత చక్కగా మన స్ప్రే అవుతుందో. ఇలా చేశాక నేను ప్రతి మొక్కకి కొట్టేశానండి. మీకు వీడియో కొన్ని వా కొన్నాటికి వీడియో తీయటం కుదరలేదు, ఖాళీ ఇరుకిరుకుగా ఉన్న కాడ నేను తీయలేకపోయాను. అందుకే మీకు ఇక్కడ కొట్టి చూపిస్తున్నాను. మా కోడిగుడ్డు వాసన పడదు, మా మేము తినము అన్న వారికి ఇది చాలా మంచి ఉపయోగం ఉందండి. మీరు ఇలానే చేసుకోండి. మీరే కాదండి, నేను కూడా ఇలానే చేస్తాను. ఈ ద్రావకం చేయటానికి నాకు చాలా ఇబ్బంది అనిపించేదండి. నేను మా తోటకి రెండే రెండు సార్లు వేశాను. ఒకసారి కోడిగుడ్డు చిదిగిపోతే వేశానండి రెండు గుడ్లు. ఒకసారి వీడియో కోసమని చేశానండి. అంతేనండి, రెండే రెండు సార్లు చేశాను. ఇప్పటికీ నేను తోట పెట్టి ఐదు సంవత్సరాల దగ్గర దగ్గరికి అవుతుంది, కానీ రెండు సార్లు చేశానండి. ఇక నుంచి మనం నెలకొక్కసారి చేద్దాం. ఇలా నెలకొక్క రోజు వేస్తే మనం ఇంకా ఇంకా ఉన్నాయి కదండి, అవి వేసుకుంటూ చేసుకోవచ్చు. ఇలా మనం ప్రతి నెల ఇలా అనుకుంటే మన మొక్కలకి అన్ని రకాల పోషకాలు అందుతాయండి. మీలో ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే నేను హ్యాపీ. మీకు ఇలాంటిది కావాలని అనుకోకండి, చక్కగా మనం వాటర్ బాటిల్లో కూడా వేసుకోవచ్చు. ఇదిగో మరో మొక్కలండి, ఇలా వేశానండి. ఈ ఇక్కడ నల్ల పసుపు ఉంది కదండి, మనం ఇది దాయలేమండి, మనకే పోయిందనుకోండి, ఉన్నదే కాస్తంత. దీన్ని పాడు చేసుకుంటే మనీ మనకి దొరకటం కష్టమండి. అందుకే నేను ఒక కొమ్మని మూడు భాగాలుగా ఇరిసి నేను ఇలా మూడు మొక్కలుగా పెడుతున్నానండి. నాకు ఇప్పుడు ఈ మొక్క ఎన్నిసార్లు వేసినా చనిపోతుందండి. అందుకే ఈ బాక్స్లో వేసుకున్నాను. ఇసుక శాతం ఎక్కువ కలిపి వేశానండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. అలానే మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు తెలియజేయండి. మనం కాస్తంత వాటర్ అయితే వేశానండి. ఈ కుండీని నీడనైతే పెడతానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిట్టుతల్లులందరికీ బాయ్ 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 బాయ్. ఇదిగోనండి చిన్ని కృష్ణయ్యని ఈ టేబుల్ మీద అమర్చాలని అనుకుంటున్నానండి. రేపటి వీడియోలో సర్దుకోవాలి మరి.